రైతన్నకు బాసటగా ప్రజా ప్రభుత్వం ఉంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేతో పాటు చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి హాజరయ్యారు. సహకార సంఘాల బలోపేతమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని, వాణిజ్య బ్యాంకులకు ధీటుగా సహకార బ్యాంకులు సేవలందిస్తున్నాయని ఎమ్మెల్యే కొనియాడారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్యాక్స్లో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యవసాయ అధికారులు భూసార పరీక్షలు నిర్వహించి ఆ ఫలితాలకు అనుగుణమైన వంగడాలు అందించాలని ఆదేశించారు. వైఎస్ హయాంలో రైతులు పండించిన పంటలను అమ్ముకునేందుకు గాను కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారన్నారు. రైతులకు ఉపయోగపడేలా జలయజ్ఞంతో సాగునీరు అందించారని గుర్తు చేశారు. రాష్ట్రంలో త్వరగా పూర్తి చేయాల్సిన ప్రాజెక్టుల్లో కలికోట సూరమ్మ ప్రాజెక్టును చేర్చి మొన్నటి బడ్జెట్లో మూడు వందల ఇరవై ఐదు కోట్లు నిధులను కేటాయించారన్నారు. దేశ చరిత్రలోనే సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. మొన్నటి బడ్జెట్లో రాజన్న ఆలయానికి యాభై కోట్లు కేటాయించామని, పట్టణంలో రోడ్డు వెడల్పు పనులతో పాటు వంతెనల నిర్మాణం చేపడతామన్నారు.
పదిహేడు వేల తొమ్మిది వందల పైచిలుకు అంటే ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్ల నగదు బదిలీ ప్రభుత్వం ద్వారా రైతు ఖాతాలోకి వచ్చినాయి. తిరిగి రైతులకు పద్దెనిమిది వేల కోట్లు రుణం పొందారు. ఇది ఒక చరిత్ర అని చెప్తున్నా. ఎక్కడ కూడా ఇలా జరిగిన సంఘటనలు లేవంటున్న రైతులు రుణముక్తి చేసినాం, తిరిగి రైతుకు రుణం పొందే విధంగా చేసిన సందర్భం, అక్కడక్కడ సాంకేతిక పరంగా ఇబ్బంది తలెత్తిన సందర్భం మేమే ఒప్పుకున్నాం ఆ రోజు ప్రభుత్వ పక్షాన. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లేక మన కుటుంబానికి రెండు లక్షలు అన్నప్పుడు ప్రామాణికం ఏది ఏది చూస్తాం? రేషన్ కార్డు పరిమితి. దాని కొరకు ఆ పది సంవత్సరాలు రేషన్ కార్డు ఒకవేళ ఇచ్చి ఉంటే నేను చెప్తున్నా నాలుగు లక్షల ఖాతాలు కూడా ఇదివరకు ఇచ్చేసేవాళ్ళం. రేషన్ కార్డు లేక నాలుగు లక్షల ఖాతాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆగిపోయిన సందర్భంలో ఒక లక్ష అరవై వేలు ఆనాడు చెప్పిన ఈరోజు లక్ష అరవై వేల ఖాతాలు. తిరుపతి రెడ్డి కూడా చిన్న చిన్న సమయం రైతులు కూడా ఒకరకర రాలేవని పని.
మేము పాలకవర్గం చేపట్టినప్పుడు మా పాలకవర్గం ఎప్పుడైతే మేము ప్రమాణ స్వీకారం చేసినప్పటి పరిస్థితులకు ఇప్పటికీ మీ కళ్ళ ముందే కనపడుతుంది. మేము చేసిన లావాదేవీలు కావచ్చు, రైతులకు అందిస్తున్న సేవలు కావచ్చు, ఇదంతా కూడా మీ మీరు చూపిన ఆధారాభిమానాలతోనే ఇవాళ ఈ సంఘం ఇంత ఎదిగిందని చెప్పి చెప్పకనే తప్పదు.
అన్నయ్య ఇంకొక చిన్న విషయం అన్నా, ఏం లేదు, ఇప్పుడు మేము ఎంత పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని గతంలో చెప్పినా ఇప్పుడు కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నామన్నా. ఇప్పుడు మనకు ఒక రైస్ మిల్ అనేది ఉంటే, మన సంఘానికి ఒక రైస్ మిల్ సొంతంగా ఉంటే మనం ఇంకా రైతులకు ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మన వేములవాడ ప్రాంతంలో మరిపల్లిలో కొద్దిగా ప్రభుత్వ భూమి ఎక్కువ ఉందని చెప్పి కొందరు రైతులు చెప్పడం జరిగింది అన్నయ్య. అది మీరు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఐదున్నర ఎకరాల భూమి అనేది మన మన సంఘానికి మీరు ఇప్పించగలిగితే మనకు నాబార్డు నుంచి only one percent rate of interest మీద ఒక కోటి రూపాయలు కానీ రెండు కోట్లు కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అన్నయ్య. మొన్న ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు మేము కనుక్కున్నాము. సో దయచేసి మీరు అట్లాంటి కార్యక్రమాలు మీరు తీసుకొస్తే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.